నేను మిమ్మును ఓదార్చువాడను. చనిపో నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు? యెషయా 51వ అధ్యాయము 12వ వచనము. నరుడు వట్టి ఊపిరిని పోలి ఉన్నాడు, అంతలోనే కనబడి మాయమైపోవాడు. మనుషులందరికీ సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు. ఆయన తీర్పు తీర్చువాడు, న్యాయాధిపతి, దహించు అగ్ని. ప్రాణాత్మ దేహములను నరకములో పడవేయగల దేవునికి భయపడాలి గాని నరునికి భయపడకూడదు. తరాలు మారిన, యుగాలు మారిన మారని దేవుడు. నిన్న, నేడు, రేపు ఒకే రీతిగా ఉన్నవాడు. ఆయన అనువాడు. ఆయన సైన్యములకు అధిపతి అగు యెహోవా. ఆయన నిన్ను ఓదార్చువాడు. ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. నమ్మకమైన దేవుడు. దేవునికి మొరపెట్టు, నీకున్న బంధకాలు ఊడిపోతాయి, నీ భయము తొలగిపోతుంది. ఇరుకులో విశాలతను కలగజేయవాడు. ఏసు నామములో ప్రార్థించు, విజయాన్ని సాధించు. దేవుడు నీకు సమాధానము, నెమ్మదిని దయచేయునుగాక. ఆమెన్.